హాయ్ అండి, చికెన్ దమ్ బిర్యానీ సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. చికెన్ మ్యారినేట్ కోసం తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, బిర్యానీ మసాలా, 1 స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్లో పుదీనా, కొత్తిమీర, ఆయిల్, నిమ్మరసం, హాఫ్ కప్ పెరుగు వేసి బాగా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. బాస్మతి బియ్యం బాగా కడిగి ఒక అరగంట నానబెట్టాలి. మరుగుతున్న నీటిలో బిర్యానీ సరుకులు, ఆయిల్, కొత్తిమీర, పుదీనా, ఉప్పు వేసి వాటర్ని మరిగించాలి. ఇలా మరుగుతున్న నీటిలో నానబెట్టిన బాస్మతి బియ్యం, నిమ్మరసం వేసి ఉడికించాలి. రైస్ 80% ఉడికేదాకా ఉడికించాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసి బిర్యానీ సరుకులు, ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక చికెన్ వేసుకుని కుక్ చేసుకోవాలి. చికెన్ కాస్త ఉడికిన తరువాత కొత్తిమీర, పుదీనా, అన్నం ఉడికిన వాటర్ వేసుకోవాలి. ఇలా అన్నం ఉడికిన వాటర్ వేయడం వల్ల చికెన్ సాఫ్ట్గా ఉంటుంది. ఉడుకుతున్న అన్నాన్ని చికెన్ పైన లేయర్స్లా వేసుకోవాలి. ఇలా వేసిన రైస్ మీద కొత్తిమీర, పుదీనా, గరం మసాలా, రోజ్ వాటర్ వేసి 20 నిమిషాలు కుక్ చేసుకోవాలి. అంతేనండి, చికెన్ దమ్ బిర్యానీ సింపుల్గా తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.